Hi friends, మనం ఈ వీడియోలో ఒక కిరాతకమైన హత్య గురించి తెలుసుకుంటున్నాం. ఆ కిరాతకమైన హత్య అంటే మామూలుగా హత్య కాదు, ఒక భర్త ఒక భార్యనే చేసిండు, వేరే ఎవ్వరు చేయలేదు. కానీ ఆ చేసుకంలో మాత్రము అది మామూలుగా లేదు. నార్మల్ సైకోలు కూడా చేయరు, సైకోలకు సైకోలు కూడా చేయరు. అంత కిరాతకమైన హత్య ఇది. మనం దాని గురించి తెలుసుకుందాము. ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం మన చుట్టుపక్కల ఏం జరుగుతుంది అనేది మనం తెలుసుకోవాలి. ఆ తెలుసుకోవాలన్న ఉద్దేశంతో నేను ఇటువంటి వీడియోస్ చేస్తున్నా. అండ్ కొంచెం ఇటువంటివి తెలుసుకోవడం వల్ల మనం కొంచెం అరే మనం ఉంటున్న సమాజం ఎట్లా ఉంటున్నది, మన చుట్టుపక్కల ఎటువంటి సమాజంలో ఉన్నది, మనం ఇటువంటి సమాజంలో నివసిస్తున్నామా అనేది ఇటువంటివి చదివితే మనకే అసలు ఆశ్చర్యం అనిపిస్తుంది. అటువంటి క్రైమ్స్ జరుగుతున్నాయి, సైబర్ క్రైమ్స్ జరుగుతున్నాయి. ఖచ్చితంగా మనం ఇటువంటి విషయాల మీద అవగాహన పెంచుకుంటే, మన చుట్టుపక్కల ఏం జరుగుతుందో తెలుసుకుంటే, మన చుట్టుపక్కల ఎటువంటి వారు నివసిస్తున్నారో తెలుసుకుంటే మనం కొంచెం జాగ్రత్త పడడానికి అవకాశం ఉంటుందని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నా. మీకు వీడియోస్ ఏమాత్రం నచ్చినా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్తే హత్య చేసింది ఒక రిటైర్డ్ ఆర్మీ ఆఫీసరు. అతను 35 సంవత్సరాలకు ఆర్మీ నుంచి రిటైర్డ్ అయ్యిండు. ఇప్పుడు 39 సంవత్సరాలు. అతను ఇప్పుడు రిటైర్డ్ అయిన తర్వాత డిఆర్డిఓలో భద్రతా సిబ్బందిగా పనిచేస్తున్నాడు. అతని వైఫ్ వెంకట మాధవి, ఆమెకు 35 సంవత్సరాలు. అదే హత్య చేసింది ఆ వైఫ్ వెంకట మాధవిని. వాళ్ళకి ఇద్దరు పిల్లలు, ఒక కొడుకు ఒక కూతురు ఉన్నారు. అయితే వీళ్ళ నేటివ్ ప్లేసు ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం డిస్టిక్ రాచర్ల మండలంలోని జేపీ చెరువు. అయితే వీళ్ళు ఉంటున్న మాత్రం ఇక్కడ జిల్లాలగూడలో ఉంటున్నారు. ఈ హత్య జరిగింది సంక్రాంతి పండుగ రోజు, అంటే 15th రోజు హత్య జరిగింది. అయితే 13 తారీఖు నాడు ఈ సంక్రాంతి పండుగ స్టార్ట్ అయింది కదా, 13 తారీఖు నాడు వాళ్ళ పిల్లల్ని వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పంపించిండు. పంపించిన తర్వాత వీళ్ళిద్దరి మధ్యన మనస్పర్ధలు వచ్చినాయి, గొడవలు అవుతున్నాయి. అయితే గొడవలు అయితే 15th రోజు ఈమెని హత్య చేసిండు. 15th రోజు హత్య చేసిండు. హత్య చేసిన తర్వాత అతను ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుంది అతను చేసిన నిర్వాహకం ఏంది అనేది. హత్య చేసిండు. అయితే హత్య అంటే కావాలని చేయలేదు, ఇట్లా కొట్టిండు. కొడితే ఆమె ఇట్లా దిమురుకపోయి పడింది. అయితే దిమురుకపోయి పడడం వల్ల ఆమె చనిపోయింది అనుకున్నాడు. చనిపోయింది అనుకొని ఆమెని హత్య చేసిండు. హత్య చేసేటప్పుడు అతని ఆ తెలివిని మొత్తం ఇప్పుడు చూపించిండు. హత్య చేసినప్పుడు అతని సైకో తెలివితేటలు మొత్తం ఇప్పుడు చూపించిండు. అతను ఆర్మీకి నుంచి వచ్చిండు, ఒక గౌరవప్రదంగా ఉంటారు అంటని చెప్పి అనుకుంటారు. ఎందుకంటే ఆర్మీ అంటేనే ఒక రెస్పెక్ట్ ఉంటుంది, అందకించి వచ్చిండు కదా కొంచెం మంచిగా ఉంటారు అంటని చెప్పి ఎవరైనా అనుకుంటారు కదా. అతన్ని మాత్రం ఒక సైకోలాగా బిహేవ్ చేసిండు. ఆమె చనిపోయింది అనుకున్నాడు. చనిపోయింది అనుకొని తర్వాత చంపేసిండు. చంపేసిన తర్వాత ఆమెని ఇది కేసు బయటికి రావద్దు, దీని నుండి నేను తప్పించుకోవాలి అంటని చెప్పి అనుకొని మొత్తం ముక్కలు ముక్కలుగా నరికిండు. నరికిన తర్వాత ముక్కలు ముక్కలు చేసిన తర్వాత ఇది అట్లా కూడా బయటికి రావద్దు అనుకున్నాడు. ఎట్టు పరిస్థితులు ఇది బయటికి రావద్దు అనుకుని చెప్పి ముక్కలు ముక్కలు చేసిన తర్వాత మొత్తం ముక్కలు ముక్కలు మొత్తం కూడా కుక్కర్లో పెట్టి ఉడకబెట్టిండు. ఉడకబెట్టిన తర్వాత ఉడికిన తర్వాత ఆ బోన్స్ ఉంటాయి కదా, ఆ బోన్స్ మొత్తం కొంచెం ఆరబెట్టి ఆ రోకలు ఉంటాయి కదా రోలు, ఆ రోలు లేచి రోకలతోటి దంచి ఆ ముక్క ఎముకలను మొత్తం కూడా పొడి చేసిండు. పొడి చేసిన తర్వాత అవన్నీ కూడా ప్యాక్ చేసి పోయి ఆ దగ్గరలో ఉన్న చెరువులో పడేసిండు. అయితే ఇతను ఈ మొత్తం చేయడానికి ఇతను దృశ్యం సినిమాని పలుసార్లు అంటే చాలాసార్లు దృశ్యం సినిమాని చూసుకుంటూ ఈ murder మొత్తం ఇట్లా శవాన్ని మొత్తం ఇట్లా చేసినట్టుగా మనకు తెలుస్తుంది. ఆ ఇన్వెస్టిగేషన్లో అతను చెప్పిన ఆ మాటలను బట్టి ఆ దృశ్యం సినిమాని పలుమార్లు చూసి దాంట్లో ఎట్లా ఎస్కేప్ చేయాలి శవాన్ని అంటని చెప్పి చూసి ఇట్లా ఆమెని మొత్తం ఉడకబెట్టి బుక్కలను ఆరబెట్టిన తర్వాత ఎముకలను మొత్తం కూడా రోకట్లో వేసి రోలుతోటి దంచి పొడి వేసి ఆ పొడిని మొత్తం చెరువులో చల్లినట్టుగా తెలుస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఆ తలకాయ ఉంటుంది కదా, ఇది మరీ డేంజర్ అంటే డేంజర్. ఆ తలకాయని పొయ్యిలేసి కాల్చినంట. మన మేక తలకాయని కింద ఎట్లా కాలుస్తారో అట్లా కాల్చినంట పొయ్యిలేసి. ఆ పక్కన వాళ్ళకి అందరు కూడా స్మెల్ వచ్చిందంట. ఆ పక్కన ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా స్మెల్ వచ్చిందంట. కానీ వాళ్ళు సంక్రాంతి పండుగ కదా, 15th రోజు అంటే మెయిన్ పండుగ ఆ రోజే ఉంటారు కదా, అంతా మటన్ చికెన్ తినుకుంటుంటారు కదా, ఇక అట్లే తలకాయ ఇంటగా తెచ్చుకొని కాల్చుకుంటుండ్రేమో అంటని చెప్పి అందరూ అదే అనుకున్నారంట. అట్లా తలకాయని కాలవడం అంటే అసలు మనిషి అసలు ఏమనాలని మనం ఇటువంటి ఎట్లా ఉంటుంది అసలు ఇటువంటి తెలుసుకుంటుంటే, చంపిన తర్వాత ఇట్లా తలకాయని కాలవడం అంటే మేక తలకాయని కాల్చినట్టు కాలవడం అంటే అతను ఎంత కిరాతకమైన మైండ్, ఎంత సైకో అనేది మనకి ఇప్పుడు దీన్ని బట్టి మనకు అర్థమైపోతుంది. అట్లా చంపిన తర్వాత మొత్తం కూడా అక్కడ పడేసిన తర్వాత అతను 16th రోజు, నెక్స్ట్ డే 16th రోజు నాడు వాళ్ళ అత్తగారికి ఫోన్ చేసినట్ట. ఫోన్ చేసి ఇట్లా చిన్న గొడవ అయింది, ఇంట్లోకి వెళ్ళిపోయింది, కనిపిస్తలేదు, మీ దగ్గరికి ఏమన్నా వచ్చిందా అంటని చెప్పి ఫోన్ చేసి ఏడవడం అంట, కంగారు పడటం. ఎందుకంటే మళ్ళీ తెలియదు కదా ఇతనే చేసినట్టని చెప్పి తెలియదు అంటని చెప్పి నాటకం, ఏకలేని ప్రేమ ఉన్నట్టు నాటకము, కంగారు పడడం, ఇట్లా మళ్ళీ మళ్ళీ ఫోన్ చేయడం అంట. 16th రోజు చెప్పిండు కదా, చెప్పినప్పటి నుండి మళ్ళీ మళ్ళీ వచ్చిందా ఏమన్నా తెలిసిందా అంటని చెప్పి మళ్ళీ మళ్ళీ ఎంత ప్రేమ ఉన్నట్టు ఆమెని నాటకం ఆడడం, ఇట్లా ఫోన్ చేసి వివరాలు అడగడం. కానీ ఇప్పటి వరకు పోలీస్ కంప్లైంట్ మాత్రం ఇవ్వలేదు. ఆయనంతలో ఆయన పోయి పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదు. అయితే అత్తగారు 18th రోజు వచ్చారు. 18th రోజు వచ్చిన తర్వాత వాళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇద్దాం పా అని చెప్పి పోతే వాళ్ళతో పాటు వెనక పోయిండు. వెనక పోయి వాళ్ళతో పాటు కంప్లైంట్ చేసిండు, పోలీస్ కంప్లైంట్ చేసిండు మిస్ అయింది అన్నట్టు. అయితే పోలీసు వాళ్ళు కూడా మొత్తము చూసారంట, ఇట్లా ఎట్లా మిస్ అయింది అనేది ఎంక్వైరీ చేస్తారు కదా. చేసిన తర్వాత ఆ ఇంటికి సమీపంలో ఉన్న సీసీ కెమెరాలను చూసారు. చూస్తే ఆ ఇంట్లోకి ఆమె వచ్చినట్టుగా అనిపిస్తుంది, కానీ బయటికి వెళ్ళినట్టుగా అనిపిస్తలేదు. అయితే ఈయన మాత్రం కొన్ని చాలాసార్లు ఇట్లా అటు ఇటు తిరిగినట్టుగా అనిపిస్తుంది. అయితే ఈమె మాత్రం ఒకటేసారి ఇంట్లోకి పోయింది. ఇంట్లోకి పోయిన తర్వాత బయటికి రాలేదు. ఇంట్లోకి పోయిన మనిషి బయటికి రాకుండా ఎక్కడ మాయమైంది అనేది వాళ్ళకు పోలీసులకు ఆ నుండి ఇతని మీద అనుమానం స్టార్ట్ అయింది. ఇక్కడ ముఖ్య విషయం ఏంటంటే అతనే దోషి అని నిరూపించడానికి ఎటువంటి ఆధారం లేకుండా క్లియర్ చేసేసింది. ఇంట్లో పోయిన మనిషి బయటికి రాలేదు, అతను హత్య చేసినట్టు ఎటువంటి ఆధారాలు లేవు. కానీ అట శవం లేదు, మళ్ళీ చంపేసింది కానీ శవం లేదు, శవం తాలూకు ఆనవాళ్ళు కూడా లేవు. ఇట్లా అతనే హత్య చేసిండు అని నిరూపించడానికి ఆధారాలు లేకుండా చేసిండు. కానీ పోలీసులు ఊరుకుంటారా? ఎంత అదైనా కానీ ఎంత తెలివితోటి చేసినా, ఎంత ఏదో ఒక క్లూలో దొరికిపోతారు కదా, అట్లా ఇంటికి సమీపంలో ఉన్న సీసీ కెమెరా చూడడం వల్ల అతను దొరికిపోయిండు. దొరికిపోవడం వల్ల అతన్ని పట్టుకొని విచారిస్తే అప్పుడు నేనే చేసిన, ఇట్లా చేసిన, ఇట్లా చంపినా, ఇట్లా ముక్కలు ముక్కలు చేసి ఉడకబెట్టినా అని చెప్పి మొత్తం నిజం చెప్తున్నాడు. పాపం ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇంత సైకో అంటే అసలు ఇది ఇంకా ఇంకా ఏమేమి నిజాలు బయటకు వస్తాయో మనము దీని తర్వాత నెక్స్ట్ వీడియో చేస్తా. మీకు ఇవి ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మన పక్కల ఏం జరుగుతున్నాయో కొంచెం చిన్న అవగాహనతోటి తెలుసుకోవాలనిపిస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియో లైక్ చేయండి. Thank you friends.